మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చరిత్రలో ఎప్పుడు ఇలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ నేను చూడలేదు. గుడ్ డెసిషన్స్ తీసుకోవాలి, పిల్లలందరూ స్కూల్లో చదువుకునే వాళ్ళకి హైజీన్ ఫుడ్ కావాలి, హైజీన్ వాటర్ కావాలి, వాళ్ళందరినీ కూడా బాగా చూసుకోవాలని ఏకైక ఉద్దేశంతో రీసెంట్గానే పిల్లల మధ్యలో కూర్చొని అలా చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, నారా లోకేష్ గారు కానీ అక్కడ భోజనం చేసి ఒక మెసేజ్ని పాస్ చేశారు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా. నేను ఎందుకు ఇంత మంచి మినిస్టర్ మనకు ఉన్నారని చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే, మొన్న వేములపూడిలో మా నియోజకవర్గంలో కేజీబీవి హాస్టల్లో మనకి అక్కడ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో కొంతమంది పిల్లలకు అస్వస్థ గురవుతే ఆ ఇన్సిడెంట్ని తెలుసుకునేక నేను ఒక్క మెసేజ్ కొట్టడం జరిగింది ఆయనకి. ఆ మెసేజ్ని చూసి ఆ మినిస్టర్ లోకేష్ గారు ఎంత లెవెల్ మైక్రో లెవెల్ అనాలిసిస్కి వెళ్ళారని చెప్పడానికి ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఈ మెసేజ్ ఇవ్వడానికి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇది చెప్పకపోతే అందరికీ తెలియదు, ఎందుకంటే ఈ కూటమి గవర్నమెంట్లో ఒక మినిస్టర్ ఎంత బాగా పనిచేస్తున్నారని చెప్పడానికి ఏకైక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఆయన ఏ లెవెల్ ఆఫ్ అనాలిసిస్కి వెళ్ళారు ఈ ఇన్సిడెంట్ మీద అనేది చాలామంది మినిస్టర్లు ఇంత ప్రీవియస్ గవర్నమెంట్లో చూసాం, ఆ ఎగ్జామ్స్ పట్టించుకోరు, మార్కులు పట్టించుకోరు, ఇష్టం వచ్చినట్టు వదిలేస్తారు. కానీ ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఏం చేశారంటే, ఆ మెసేజ్ నేను ఎప్పుడైతే పంపించానో ఇమీడియట్గా వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ తీసుకురమ్మని అడిగారు. ఎవరన్నా పిల్లలు హాస్పిటల్లో ఇమీడియట్గా వైద్యం చేయించేసి ఇంటికి పంపించేయండి, హాస్టల్ మనం చూసుకోవాలి, జాగ్రత్త చూసుకోండి అనేది నార్మల్ లాంగ్వేజ్లో చెప్పేస్తారు. కానీ ఒకటే చెప్పారు ఆయన అధికారులకి, ఇక్కడ కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి కూడా, ముందు దీనికి బాధ్యత వహించిన వాళ్ళు ఎవరైతే నెగ్లిజెన్స్ ఉందో ఆ నెగ్లిజెన్స్ ఉండే వ్యక్తిని ముందు అర్జెంటుగా సస్పెండ్ చేయమన్నారు. ఆ నెగ్లిజెన్స్ ఏంటి అని తెలుసుకోవడానికి దానికి ఒక రిపోర్ట్ అనాలిసిస్ పెట్టమంటే, ఆ నెగ్లిజెన్స్ ఏంటంటే ఆ జరిగిన ఇన్సిడెంట్ని వాళ్ళ స్కిన్ కాపాడుకోవడానికి అనే ఉద్దేశంతో అక్కడ వి శాంతి అనే ఒక ప్రిన్సిపల్ దాని ఇన్ఫర్మేషన్ ఎక్స్పోజ్ చేయకుండా అక్కడ ఉన్న పిహెచ్సిలోని నార్మల్గా ఆమె వైద్యం చేయించి పంపించేద్దామని ఆలోచించారు. అది తెలుసుకొని ఆమెను ఇమీడియట్గా సస్పెండ్ చేయడం అనే ఏకైక ఉద్దేశం ఏంటంటే, దాని వెనక ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ ఇవ్వాలి, స్ట్రింజెంట్ రూల్స్ గవర్నమెంట్లో ఉన్నాయి, పిల్లల ప్రాణాన్ని స్టేక్ మీద పెడితే కానీ, పిల్లల ప్రాణాలని ప్రాబ్లం చేస్తే కానీ వాళ్ళు కఠిన చర్యలు ఉంటాయనే ఏకైక ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. దీని మీద మళ్ళీ ఒక రిపోర్ట్ జనరేట్ చేసిన తర్వాత యాక్షన్ తీసుకున్నారు. అందుకో ఆ ప్రిన్సిపల్ గారు దాన్ని ఎక్స్పోజ్ చేయకుండా దాయడం వల్ల ఆమెకి ఈ పనిష్మెంట్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు చూసుకుంటే ఆయన ఏ లెవెల్ ఆఫ్ అనాలిసిస్కి వెళ్ళారంటే, వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ అని ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు. అది ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు కానీ, మేము కానీ, లేకపోతే ఎవరైనా కానీ ఆ ఫుడ్ బాగుందా, హాస్టల్లో పరిసరాలు ఎలా ఉన్నాయి, అక్కడ ఏం నడుస్తుంది, ఇవన్నీ మేము చెక్ చేస్తాం. కానీ వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ తెప్పించాలన్న ఆలోచన మాకు రాల.
ఆయన ఇమీడియట్గా ఆ వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ తీసుకురావడం వల్ల this drinking water is unsatisfactory for drinking purpose as the presence of M P N count of coliform bacteria ఉంది కాబట్టి is unsatisfactory for drinking purpose అని చెప్పి క్లియర్గా ఈ రిపోర్ట్లోని రాయడం జరిగింది. O H T, overhead tank water is nil residual chlorine. So periodical cleaning of O H T and regular adequate chlorination with I S I grade bleaching powder, sodium hypochlorite solution is suggested అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో R C levels should be monitored by the P H C paramedical staff by using chloroscope and maintain the log book of residual chlorine levels అని చెప్పడం జరిగింది. దీంట్లో సోర్స్ కనుక్కోవడానికి వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ తీసుకొచ్చారు ఆయన. ఆ సోర్స్ కనుక్కోవడం వల్ల ఆ సోర్స్ వెంటనే we can get rid of the bacteria. అప్పుడు మొత్తం అందరూ సేఫ్ ఉంటారు. రేపు ఫ్యూచర్లో కూడా ఏంటి ప్రాబ్లం, సోర్స్ ఏంటి, ఓహెచ్టిని ఈ విధంగా మెయింటైన్ చేయొచ్చు అని ఒక లాగ్ బుక్ మెయింటైన్ చేస్తారని చెప్పి ఆ పారామెడికల్ స్టాఫ్ ఎవరైతే ఉందో క్లోరోస్కోప్ పెట్టి అని అనాలిసిస్ చేస్తారు అని చెప్పి ఈ ఇవన్నీ కూడా అంత డీప్ మైక్రో అనాలిసిస్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈరోజు ఒక్క మెసేజ్ అవే మినిస్టర్ కాబట్టి, ఒక వాట్సాప్ కాల్ అవే మినిస్టర్ కాబట్టి ఇమీడియట్గా స్పందించి ఈరోజు ఈ ప్రాబ్లంకి ఒక సోర్స్ని కనుక్కొని దాన్ని రెక్టిఫై చేసే విధంగా మాకు ఆ రిపోర్ట్ని పంపించి, దాంతోపాటు ఆ పిల్లల్ని బాగోగులు చూసుకోమని చెప్పి, ఆ పిల్లల్ని వైద్యం అయిపోయిన తర్వాత సేఫ్గా హాస్టల్లో అన్ని పరిసరాలను కూడా ఒకసారి అక్కడికి వెళ్ళి కూడా అందరూ కూడా చూసి చెక్ చేసి దాని రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయమని చెప్పారు. సో ఇలాంటి మినిస్టర్ ఉండడం ఆంధ్రప్రదేశ్కి అదృష్టంగా భావించాలి. ఇలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండడం అనేది ఫ్యూచర్ కిడ్స్ అందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందనే ఏకైక భావంతో ఈ మెసేజ్ అందరికీ తెలియాలి. ఇలాంటి మైక్రో అనాలిసిస్ లెవెల్లో మీ అందరికీ కూడా ఒక హెల్తీ ఎకో సిస్టమ్ మెయింటైన్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు భావిస్తున్నారు. దానికి ఈరోజు వి శాంతి గారు ప్రిన్సిపల్ గారిని ఇమీడియట్గా అక్కడి నుంచి తీసేయడం జరిగింది. హాస్టల్ కూడా బాగా మెయింటైన్ చేయాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలు సేఫ్గా ఉండాలని హెల్త్ రిపోర్ట్ తీసుకొచ్చి వాళ్ళ బాగోగులు కూడా వాళ్ళని పర్సనల్గా చూడడం జరుగుతుంది. అలాగే వాటర్ అనాలిసిస్ రిపోర్ట్ని పంపించి ఈరోజు ఏ బ్యాక్టీరియా వాటర్లో ఉంది, దానివల్ల డైజెస్టివ్ సిస్టంలో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, డయేరియా ఏ విధంగా ఈ సోర్స్ నుంచి వస్తుందని చెప్పి ఆ సోర్స్లో కూడా మనం క్లీన్ చేసుకొని అన్ని విధాలుగా కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ని ఇమీడియట్గా చేసుకొని మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్పి ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది. ఈరోజు ఒక్క నియోజకవర్గంలో ఒక్క హాస్టల్లో ఇలాంటి ప్రాబ్లం వచ్చినట్టు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఈరోజు ఆ పిల్లల్ని కూడా సేఫ్టీ ఎకో సిస్టంలో పెట్టాలని చెప్పి ఆలోచించే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.